Hi, welcome to View Point. మొన్న తాడేపల్లిగూడెంలో pawan kalyan గారు మాట్లాడిన ప్రసంగం మీద కొంతమంది బాధపడుతూ ఉన్నారు. నిజంగా నిష్కల్మషంగా నిజాయితీగా బాధపడేవారి గురించి ఈ వీడియో చేస్తున్నా, కోవర్టుల గురించి కాదు. కోవర్టులు కూడా బాధపడే వాళ్ళలో కోవర్టులు కూడా ఉంటారు కొంతమంది. ఎలాంటి కోవర్టులు? వాళ్ళ ఎజెండా pawan kalyan గారిని ముఖ్యమంత్రి చేయటం కాదు, వాళ్ళ ఎజెండా రాజకీయ పబ్బం గడుపుకోవటమే. తెలుగుదేశం పార్టీ మీద ద్వేషంతో pawan kalyan గారిని అవసరమైతే తూట్లు పోట్లు పొడి చేస్తారు వైసీపీలో జాయిన్ అయ్యి. ఇలాంటి కోవర్టుల గురించి నేను మాట్లాడట్లా. నేనేం మాట్లాడుతున్నానంటే నిజాయితీగా pawan kalyan గుండెల్లో పెట్టుకుని pawan kalyan ముఖ్యమంత్రి కావాలని అహర్నిశలు కోరుకుంటుంటారే, అలాంటి ఒక నిజాయితీ పరుల కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. పాపం వాళ్ళకి వేరే ఎజెండాలు ఏం లేవు, కానీ వాళ్ళు బాధపడుతుంటారు. ఏమని ఏమని బాధపడుతున్నారు? ఇటీవల ఆ ప్రసంగం అయిన తర్వాత, ఏంటబ్బా pawan kalyan ఇలా మాట్లాడేశారు, అంత కోపంగా ఎందుకు మాట్లాడారు, సలహాలు ఎవరు ఇవ్వద్దు, ఇచ్చేవాళ్ళు నాకు వద్దన్నారేంటి, నా వెనక నడిచేవాడే నావాడు, నా వెనక నడవని వాడు నా వాడు కాదు, నన్ను శంకించేవాడు నా వాడు కాదంటాడేంటి, ఆయన మంచి కోసమేగా సలహాలు ఇస్తున్నాము, ఇలా మాట్లాడేసాడేంటి, ఇలా అనేసాడేంటి, జోగే గారిని ఇలా అనేసాడేంటి, లేకపోతే ఇంకొకరిని అలా అనేసాడేంటి, ఇలా బాధపడుతుంటారు. పాపం వాళ్ళు చాలా మంచివాళ్ళు. వాళ్ళు కేవలం ఆవేదన తప్ప వాళ్ళలో ఇవాళ కోపం వచ్చినా పక్క రోజు రేపు పవన్ కళ్యాణే మా నాయకుడు అంటారు. అలాంటి వాళ్ళ బాధ పోగొట్టడానికి నేను రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. pawan kalyan కోపంలో, ఆవేశంలో, ఫ్రస్ట్రేషన్లో ఆయన నిజాయితీ కనపడలేదా మీకు? ఆయన నిజాయితీ పరుడబ్బా. నిజాయితీ ఉన్నవాడికే కోపం వస్తుంది, విలువలతో నడిచేవాడికే ఆవేదన కలుగుతుంది, కష్టపడేవాడికే ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఎంత కష్టపడుతున్నాను ప్రజల కోసం, ఏంటి నన్ను అర్థం చేసుకోలేదని ఒక ఫ్రస్ట్రేషన్. ఎంత తపన పడుతున్నాను ఈ సమాజం కోసం, నన్ను అర్థం చేసుకోవట్లేదని ఒక ఆవేదన. మళ్ళీ నాకు తిరిగి నాకే సలహాలు ఇస్తారు వీళ్ళు అని కోపం. నన్ను గెలిపించరు కానీ నాకు సలహాలు ఇస్తారు, మీటింగ్ పెట్టంగానే సీఎం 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 అంటారు, కనీసం ఎమ్మెల్యే గెలిపించరు అని కోపం. చిన్నపిల్లాడి కోపం అబ్బా. మీరు ఆలోచించండి, నిజంగా ఆయనకు వ్యూహాలు ఉండుంటే, అంటే మీన్ ఆయన కన్నింగ్ పాలిటిక్స్ ఉండుంటే ఆయనకి ఇలా చెప్తాడా బహిరంగంగా? మనసులో దాచుకొని ఏం చేయాలో అది చేసేవాడు.
ఇప్పుడు మొహాన రంగు పులుముకుని, నవ్వుకు నవ్వు అనే ఒక రంగు పులుముకుని ప్రజల్ని ఓదారుస్తూ, ఓదార్పు యాత్ర పేరుతోటి ఓదారుస్తూ, వాళ్ళ నెత్తిన చేతులు పెట్టి ఆ కృత్రిమ నవ్వులు నవ్వుతూ, అలాంటి ఒక కన్నింగ్ పాలిటిక్స్ ఈ నాయకుడికి తెలియవు. ఈయనకంతా స్ట్రైట్ ఫార్వర్డ్. జనం కోసం పరితపించేవాడు. ఓటరుగా జనాన్ని చూడ్డైనా మనిషిగా చూస్తాడు. ఇది నియోజకవర్గంగా జనాన్ని చూడ్డాయన సమాజంగా చూస్తాడు ఆయన. మీరు చూడండి, దేశంలో ఏ నాయకుడైనా సమాజంలో ఉన్న రుగ్మతలను రూపుమాపాలి అని ప్రయత్నం చేసిన వాళ్ళు ఉన్నారా? ఉదాహరణకు మనం జాతీయ పార్టీలు తీసుకుందాం. జాతీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే కుహనా లౌకికవాదంతో గొడవలు సృష్టించి రావణ కాష్టల్లా మార్చి ఆ కాష్టల్లో చలిగాచుకుని ఎస్సీలు, ఎస్టీలు, దళిత్ మైనారిటీల ఓట్లను గంపగుత్తగా పొందుతూ రాజకీయం చేసేది. బీజేపీ రంగానే రివర్స్ హిందుత్వ రాజకీయం చేస్తోంది. మన జగనన్న కులాల మధ్య కుంపట్లు రాజేసి అందులో చలి కాచుకుని ఓట్లను ఎట్లా దండుకోవాలో దాని గురించి చాలామంది పెద్ద పెద్ద ఐఐటి, ఐఐఎంలు చదివిన ఒక ఉద్దండులైన వాళ్ళను స్ట్రాటజిస్టులుగా పెట్టుకుని వ్యూహాలు పన్ని ఓట్లను రాబట్టుకునే వ్యక్తి. కానీ pawan kalyan గారు సమాజంలో ఏమన్నా చెయ్యాలి, కులాలను కలపాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఇరవై ఐదేళ్ల భవిష్యత్తు నేను ఇవ్వాలి, ఇరవై ఐదు కేజీల బియ్యాన్ని కాదని ఆలోచించే నాయకుడు ఎవరైనా ఉన్నారు? మీ గుండె మీద చేసుకుని చెప్పండి. తన సొంత డబ్బులతో రాజకీయం చేసే నాయకుడైనా ఉన్నాడా? గుండె మీద చేసుకుని చెప్పండి. తన లగ్జరియస్ లైఫ్ని వదిలేసి ప్రజల కోసం నిత్యం తిట్లు తింటూ ప్రజల మధ్య బతుకుతున్న నాయకుడు ఎవరైనా ఉన్నారా? గుండెల మీద చేసుకుని చెప్పండి. ఆ నాయకుడు pawan kalyan మాత్రమే. అలాంటి నాయకుడిని కాపాడుకోకపోతే ఎవరికి నష్టం? సమాజానికి నష్టం. ఇవాళ ఏంటి pawan kalyan అలా మాట్లాడారని బాధపడుతూ ఉన్నారే, మీ అన్నో మీ తమ్ముడో లేకపోతే మీ నాన్నో మీ కొడుకో ఈ రకంగా మాట్లాడితే మీరు ఏం తీసుకుంటారు? లైట్ తీసుకుంటారు కదా. అరే మళ్ళీ మా తమ్ముడు మా అన్న అనుకుంటారు కదా, అంతే. అలానే ఆయన మాట్లాడిన దాన్ని మనం అలానే తీసుకోవాలి. ఆయనకు బాధ, నిజాయితీగా ఉన్నాడు కాబట్టి ఆ కోపం వస్తుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఏంటి నన్ను అర్థం చేసుకోవట్లేదు, సమాజం కోసం ఇంత పాటు పడుతున్నాను, నన్ను అర్థం చేసుకోవట్లేదు అనుకుంటాడు. కులాల్ని కలిపి ఆలోచన అంటే అందరు నవ్వుకున్నారు. ఇవాళ అది జరుగుతోంది కదా. అగ్నికుల క్షత్రియులు వచ్చి మాకు రాజ్యాధికారం కావాలంటే pawan kalyan గారు రావాలంటున్నారు కదా.
ప్రభాస్ ఫ్యాన్స్ వచ్చి మేము ఫ్యాన్స్ ప్రభాస్ ఫ్యాన్సే కానీ మా నాయకుడు pawan kalyan అంటున్నారు కదా. శెట్టి బలిజలు వచ్చి మా నాయకుడు pawan kalyan అంటున్నారు కదా. దళితులు వచ్చి మా నాయకుడు pawan kalyan అంటున్నారు కదా. ఎందుకు వచ్చింది ఇదంతా? కులాలను కలిపే సిద్ధాంతం. చాలా ఓపిక కావాలబ్బా. మంచి చేయాలనుకునే వాళ్ళని సమాజం ఎప్పుడు హక్కుని చేర్చుకుంది. మీరు గుర్తుపెట్టుకోండి. ఒక సోక్రటీస్ను లేకపోతే ఒక గెలీలియోను, చాలామందిని ఈ మంచి చేయాలి, సమాజంలో ఒక కొత్తది ఏదైనా సృష్టించాలి, సమాజానికి ఒక మానవాళికి ఒకటి మనం అద్భుతాన్ని అందించాలి అని బా కోరుకుంటుంటారు కదా. అలాంటి వాళ్ళని ఎప్పుడు సమాజం ఆదరించాల, హక్కును చేర్చుకోలే. దోపిడీదారులని, దుర్మార్గుల్ని, అబద్ధాలు చెప్పేవాళ్ళని, కుట్రలు చేసేవాళ్ళని సమాజం హక్కును చేర్చుకున్నది. గత చరిత్రలు అన్నీ అవే చెప్తున్నాయి. ఇవాళ కూడా నేను చెప్తున్నా, pawan kalyan అనే వ్యక్తి దేశంలోనే ఇలాంటి రాజకీయ నాయకుడు లేడు. అందుకే ఆయన ఇవాళకి ఇవాళ వచ్చేసి నేను ముఖ్యమంత్రి అయిపోవాలనుకోవట్లా. సమాజంలో మార్పులు రావటానికి, మార్పులు తేవటానికి ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోవాలి, అంతే తప్ప ఆయనకి పదవి మీద వ్యామోహం, కాంక్ష ఉండి కాదు. అలా ఉండేవాడు పదవి మీద కాంక్ష ఉండేవాడైతే రెండు వేల పద్నాలుగులోనే ఆయన చేసిన హెల్ప్కి కేంద్ర మంత్రి పదవి తీసుకోవచ్చు. ఏ రాష్ట్ర మంత్రి పదవి అడిగితే ఇవ్వరా ఆ రోజు? కేంద్ర మంత్రి పదవి అడిగితే ఇవ్వరా ఆ రోజు? ఆయన ఇంటికి వెళ్ళాడు కదా చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఇంటికి వెళ్ళి ఆయన మద్దతు కోరాడు కదా. అప్పుడు డిమాండ్ పెట్టి నాకు ఒక డిప్యూటీ సీఎం కావాలంటే ఇవ్వరా ఎమ్మెల్సీ ఇచ్చి? పోనీ కేంద్ర మంత్రి పదవి కావాలంటే ఇవ్వరా? లేదు కేంద్రం లేదని ఒక పెద్ద పదవి కావాలంటే ఇవ్వరా? ఇచ్చేవాళ్ళు. ఆయనకు దాని మీద ఆశ లేదు. రాజ్యం మీద కాంక్ష లేని రాజు కంటే గొప్పవాడు ఉంటాడా అని అనేక సందర్భాల్లో చెప్పా. అది pawan kalyan మాత్రమే. దయచేసి ఆయన ఎందుకు అలా మాట్లాడారని ఫ్రస్ట్రేట్, బాధతో ఉంటారు కదా, ఆవేదనతో ఉంటారు కదా, వాళ్ళందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇంతకంటే గొప్ప నాయకుడు లేడు, రాడు. Take it granted. దయచేసి మీరు మీరు బాధపడ్డం కాదు, బాధపడుతున్న వాళ్ళందరినీ మీరు ఓదార్చండి. వాళ్ళని మళ్ళీ pawan kalyan గెలుపునకు కార్యోన్ముఖుల్ని చేయండి. తద్వారా ఇరవై నాలుగు ఇరవై నాలుగు గెలిపించండి. ఈ దేశంలో ఒక మంచి నా రాజకీయ నాయకుడిని అసెంబ్లీకి పంపించండి. ఇది చేయాల్సింది, అంతే తప్ప చివరికి ఆయన ఒక నియోజకవర్గాన్ని కూడా ఎంచుకోలేదంటే ఆయన గొప్ప దేశభక్తుడు, స్టేట్స్మెన్ ఆయన, అంతే తప్ప ఏదో ఇరుకుగా లేకపోతే నేరోగా ఆలోచించే మెంటాలిటీ కాదు ఆయన. విస్తృత భావజాలం, విశ విశాలమైన భావజాలం, విస్తృతమైన ఆలోచనలు, ప్రపంచమంతా ఒకటే అనే ఒక భావన, ఈ దేశం కోసం మనమేం చేయాలని ఒక తపన, అలాంటి నాయకుడు. అందుకే ఆయన సొంత నియోజకవర్గాన్ని కూడా ఆయన డెవలప్ చేసుకోలేదంటే అందులో ఒక నెగిటివ్ వాళ్ళు చూస్తారు, పాజిటివ్ నేను చూస్తా. కాబట్టి దయచేసి బాధపడే వాళ్ళు బాధపడకండి.
ఆయనకు వెన్నుదన్నుగా నిలవండి. మీరు కాకపోతే ఇంకెవరు నిలబడతారు? మీరు కాకపోతే ఇంకెవరు ఉన్నారు ఆయనకి? మీరే ఆయన్ని అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు? ఆయన ఆవేదన ఒకసారి మీరు వినండి. జగన్మోహన్ రెడ్డి ఎన్ని దుర్మార్గాలు చేసినా ఆయన్ని నమ్మి ఆయన్ని ప్రోత్సహించి ఆయన వెనక నడిచే సమూహం ఆయనకున్నప్పుడు, pawan kalyan ఇంత గొప్పోడైతే ఆయన్ని నమ్మి ఆయన వెనక నడవటానికి సంకోచం ఎందుకు? ఆయన సమూహానికి నడవాలి కదా, ఇది మీ బాధ్యత అది. కాబట్టి pawan kalyan గెలిపించుకోవటం, ఒక సమాజం బాగుండాలి, ఒక మంచి రాజకీయం రావాలి అని కోరుకుంటున్న ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. జై హింద్.